మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. మా జీవితాల్లో మీరు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రము నాయన. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు అయ్యా. పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అలాగే ప్రభా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు. వారందరినీ దీవించండి. వారందరికీ చక్కని శ్రేష్టమైనటువంటి జ్ఞానం ఇచ్చి ప్రభా ప్రతి ఎగ్జామ్లో బిడ్డలు చక్కగా అటెంప్ట్ చేసి మంచి మార్కులు పొంది నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యం మా బిడ్డలందరికీ దయచేయమని, నీ కృపాజ్ఞానాన్ని మాకు ఇచ్చి బలపరచమని ప్రతిదినం మీ పాదాల చెంత చేరి వింటున్న మా శ్రోతలందరికీ చక్కని జ్ఞానమును, ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదమును, జీవాహారమునిచ్చి తృప్తిపరచుమని ఏసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి రెండు వచనాలు రక్షణ గురించి తెలియజేస్తే, మూడు నాలుగు వచనాలు పరిశుద్ధపరచబడుట అనే విషయాన్ని ధ్యానం చేశాం. ఈ పరిశుద్ధపరచబడుటలో మూడో వచనాన్ని నిన్న మనం ధ్యానం చేశాం. వ్యక్తిగత పరిశుద్ధత ఎలా మనకు అవసరం, ఎలా మనం దాన్ని పొందుకుంటామని. ఈరోజు నాలుగో వచనంలో వ్యక్తిగత మంచితనం గురించి, నాలుగో అధ్యాయం నాలుగో వచనం అండి. వ్యక్తిగత మంచితనం గురించి లేదా వ్యక్తిగత కృప. కీర్తన గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగో వచనం అండి. భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. భయము నొంది పాపము చేయకుడి అంటున్నాడు ఆయన. హీబ్రూ భాషలో మనం భయము నొంది అనే దానికి అర్థం చూస్తే కంపించడం, వణకడం. నిర్గమకాండం పదిహేను పద్నాలుగులో ఉంటుంది. అంటే భయంతో జడుపుతో వణకడం అని ఉంటుంది. అలాగే ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఆరులో కోపపడుడి కానీ పాపం చేయకుడి అని ఉంటుంది. సో ఈ నాలుగవ అధ్యాయం మూడో వచనంలో వ్యక్తిగత శుద్ధీకరణ జరిగితే, అంటే వ్యక్తిగత పరిశుద్ధత అయితే, నాలుగవ అధ్యాయం ఈ నాలుగవ వచనంలో ఆ శుద్ధీకరణ అంటే అలా పరిశుద్ధపరచడం ద్వారా తన జీవితంలోకి వచ్చినటువంటి రెండు కార్యాల గురించి చెప్తున్నాడు కీర్తనకారుడు. అంటే మూడో వచనంలోనేమో తన యొక్క వ్యక్తిగతమైన పరిశుద్ధతని శుద్ధీకరణ తను చేసుకుంటే, కాపాడుకుంటే, ఈ నాలుగో వచనంలో రెండు విషయాలు ఆయన తెలియజేస్తారంటే, అంటే శుద్ధీకరించుకోవడం ద్వారా కలిగిన రెండు మార్పులు. మొట్టమొదటిది, జీవితంలో ఒక నూతనమైన నాణ్యత వచ్చింది.
అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. అదే మాట చెప్తున్నాడు, భయము నొంది పాపం చేయకండి అని. రెండవది, ఆ జీవితంలోకి నూతన సహవాసం వచ్చింది. మొట్టమొదటిది యెహోవా యందలి భయము కలిగి భయం వచ్చింది, నూతన నాణ్యతగా. నూతన జీవితంలోకి ఒక నూతనమైన సహవాసం వచ్చింది, ఫెలోషిప్. సో మొట్టమొదటిది దేవుని యందు భయభక్తులు, ఒక నూతన నాణ్యత వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. భయము నుండి పాపము చేయకుడి, ఆ పదం గురించి లేదా మాట గురించి మనం ఈరోజు చూద్దామండి. కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూస్తే, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అనే మాట మనం చూస్తాం పంతొమ్మిది తొమ్మిది కీర్తనలో. అంటే దేవుని యందు భయము కలిగి, అంటే దేవుని యందు భయం కలిగి ఉన్నామంటే మన జీవితంలో పాపం అనేది మనం చెయ్యం, పాపానికి దూరంగా ఉంటాం. అంటే దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క పవిత్రత, దాన్ని గురించినటువంటి దర్శనం గనక మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఎలా పాపాన్ని అసహించుకుంటున్నాడో మనం కూడా అదే రీతిగా పాపాన్ని అసహించుకుంటాం. దేవునికి ఎంత అసహ్యమో పాపం అంటే మనకు కూడా అటువంటి అసహ్యమే కలుగుద్ది. ఇప్పుడు అనంటే దేవుని యొక్క పరిశుద్ధత మనలోకి వచ్చి మనం కూడా దేవుని పరిశుద్ధతని మనం ఆపాదించుకొని దానికి సంబంధించిన దర్శనాన్ని కనుక మనం కలిగి ఉంటే, కాబట్టి యెహోవా యందైన భయము పవిత్రమైంది అంటే ఆ భయం వల్ల మనం చాలా పవిత్రపరచబడతాం, పరిశుద్ధపరచబడతాం అంటున్నాడు ఆయన. సామెతలు ఎనిమిది పదమూడులో గనక మాట మనం చూస్తే అక్కడ కూడా ఒక చక్కని మాట ఆయన తెలియజేస్తూ ఉన్నారు. సామెతలు ఎనిమిది పదమూడులో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే. ఎంత చక్కని మాట చూడండి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి? చెడుతనాన్ని అసహించుకోవడమే, చెడుతనాన్ని విసర్జించడమే, చెడుతనానికి భయంకరంగా దాన్ని మనం దూరం పెట్టి దూరంగా ఉండటమే, విసర్జించడం. కాబట్టి కీర్తన గ్రంథంలో మరొక మాట చూస్తే, నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది అంటాడు నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో. అంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే దేవుని వాక్యం మనలో ఒక రకమైన భయాన్ని పుట్టిస్తుంది. ఆ భయం మనల్ని పాపం చేయకుండా ఆపుద్ది అనమాట అండి.
అలాగే నూట పంతొమ్మిది నూట అరవై ఒకటిలో నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది. అంటే దేవునికి దేవుని వాక్యానికి భయపడితే, ఆ మాత్రం భయం మన హృదయాల్లో ఉంటే పాపం చేయడానికి మనం దూరంగా ఉంటాం, పాపం చేయడానికి మనం జంకుతాం, జడుస్తాం. దేవుడు చూస్తున్నాడు అనే భయం ఉంటే, దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉంటే వాటి జోలికే పోం మనం. ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు, భయము నొంది పాపము చేయకుడి. వ్యక్తిగతమైన కృప దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పద్నాలుగు అండి, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. నిత్యము కూడా మనం భయం కలిగి ప్రవర్తించాలి. అందుకే మాటి మాటికి యెహోవాయందు భయభక్తులు అనే మాట మనం చూస్తాం బైబిల్లో. ముఖ్యంగా సామెతల్లో ఎన్నిసార్లు ఆ మాట రాయబడి ఉంటుంది, యెహోవాయందు భయభక్తులు అని. నిజానికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనంట అది మనకు ఇంపైనటువంటి సువాసన అంటండి. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో, యెషయా గ్రంథం పదకొండు మూడు అండి, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. చూసారా, దేవుని యందు భయం కలిగి ఉంటే అది మనకు సువాసనగా, అంటే మనం మన భక్తి జీవితం అనేక మందికి ఆమోదయోగ్యంగా ఉంటుంది ఆయన యందు భయభక్తులు కలిగి కనుక మనం ఉంటే. అందుకే ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చక్కని మాట రాస్తారు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం అండి, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. మన యొక్క రక్షణ భాగ్యాన్ని, మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క పవిత్రతని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న మనం జాగ్రత్తగా భయముతో వణుకుతో ఆ సొంత రక్షణని కొనసాగించుకోవాలని చెప్తున్నాడు. అదే మాట పేతురు గారు కూడా రాస్తూ తన మొదటి పత్రిక ఒకటి పదిహేడులో ఈ మాట రాస్తా ఉన్నారు. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు వచనమండి, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. ఈ లోకం మనకి పరదేశం, మన అసలు లోకం పరలోకం. సో మనం అక్కడికి వెళ్ళే వరకు కూడా ఇది పరదేశము గనుక ఈ పరదేశములో ఉన్నంత కాలము మనం భయముతో భక్తితో మనం గడపాలి. అందుకని దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మాట జాగ్రత్తగా మీరు వినండి, ఆయన భయము కలిగి ఉండండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా మనము దేవుని చేత ఆశీర్వదించబడతాం. ఏ పాపము చేయకుండా ఏ పాపము చేయకుండా మనము దేవునికి దగ్గరగా ఉంటాం, పాపానికి దూరంగా ఉంటాం దేవుని యొక్క భయం కలిగి ఉంటే. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో పదకొండవ వచనం అండి. వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీల మీద నుండి నా కోపము మళ్ళించెను గనుక నేను ఓర్వలేక యుండియు ఇశ్రాయేలీలను నశింపజేయలేదు. ఇక్కడ ఫీనెహాసు చేసినటువంటి గొప్ప పని దేవుని యొక్క ఉగ్రత నుండి వాళ్ళందరినీ తప్పించాడు. అంటే దేవుడు ఓర్వలేని దాన్ని తాను కూడా ఓర్వలేకపోయాడు, అందుకనే వాళ్ళని చంపాడు. కాబట్టి దేవుడు ఓర్వలేని దాన్ని మనం కూడా ఓర్వకుండా, దేవునికి ఇష్టం లేని దాన్ని మనం కూడా ఇష్టపడకుండా, దేవునికి అసహ్యమైన దాన్ని మనం కూడా అసహించుకుంటూ దేవుని యొక్క పవిత్రతని మనం కూడా కాపాడుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలా మనం భయము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి పాపం చేయకుండా పవిత్రంగా మన జీవితాన్ని కాపాడుకుందాం. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.